గణేష్ నిమజ్జనోత్సవాలను మండపాల నిర్వాహకులు ప్రశాంతంగా జరుపుకోవాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ కోరారు. ఈ మేరకు ఏసీపీ గురువారం మీడియాతో మాట్లాడుతూ గణేష్ మండపాల నిర్వాహకులు గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహించిన ప్రకారం అందరూ శుక్రవారం రోజున నిమజ్జనం చేయాలని తెలిపారు. గణేష్ మండపాల నిర్వాహకులు తమ తమ గణేష్ మండపాల వద్ద త్వరగా పూజలను జరుపుకొని తొందరగా బయలుదేరి చౌరస్తాకు చేరుకోవాలని సూచించారు. గణేష్ విగ్రహాల వాహనాలకు కరెంటు వైర్లు తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రజలందరికీ కూడా గణేష్ నిమజ్జన దినోత్సవ శుభాకాంక్షలు. గణేష్ నిమజ్జన కమిటీ మరియు అధికార గణం నిర్ణయించిన తేదీ ప్రకారం 5వ తారీఖు నాడు నిమజ్జనంగా గుర్తించి అందరూ దానికి సన్నాహాలు చేసుకోవడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ప్రజలందరినీ ప్రశాంతంగా చాలా సౌకర్యవంతంగా నిమజ్జనం చేసే ఏర్పాట్లు మేము ప్రభుత్వ యంత్రాంగం చేపడుతుంది. దీంట్లో పోలీసు వారు కూడా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ మనవి ఏంటంటే, మండప నిర్వాహకులకు మనవి ఏంటంటే, ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా, యాక్సిడెంట్ ఇది ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇబ్బందులు గురి కాకుండా జాగ్రత్తగా విగ్రహాలను తీసే క్రమం లోపల, పూజ చేసే క్రమం లోపల, ట్రాక్టర్ల మీద కానీ ట్రాలీల మీద కానీ ఎక్కించే క్రమం లోపల సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా గోదావరి బ్రిడ్జి మీద పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించి మండప నిర్వాహకులందరూ కూడా వీలైనంత తొందరగా పూజలు ముగించుకొని విగ్రహాలను ఒక శోభాయాత్రగా తీసుకొచ్చి నిమజ్జనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ సందర్భంగా ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్టయితే చట్టపరంగా చాలా కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అదే కాకుండా ఈ వచ్చే 2-3 రోజులు వర్షాలు కూడా ఉంటాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ మండపాల దగ్గర సరైన జాగ్రత్తలు తీసుకొని తొందరగా నిమజ్జనానికి రావాల్సిందిగా కోరుతాం. నిర్వాహకులకు మరొక సూచన, ఎట్టి పరిస్థితుల కూడా డీజేను ఈ శోభాయాత్రలో అనుమతించడం జరగదు. ఒకవేళ వాళ్ళు ఏమైనటువంటి చర్యలు చేసినప్పటికీ కూడా తదుపరి వారి మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.